రుద్రంగి కాంగ్రెస్ పార్టీ మండల శాఖ మరియు బీసీసీల అధ్యక్షుడు గండి నారాయణ ఆధ్వర్యంలో బీసీ రిజర్వేషన్లు పెంచుతూ బిల్లు పెట్టిన సందర్భంగా రుద్రంగి మండల కేంద్రంలో సంబరాలు నిర్వహించి సీఎం మంత్రుల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మార్కెట్ కమిటీ చైర్మన్ చిలకల తిరుపతి మాట్లాడుతూ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. కామారెడ్డి డిక్లరేషన్ సభలో రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ అమలు చేశారని అన్నారు. జోడో యాత్రలో రాహుల్ గాంధీ ఇచ్చిన మాటకు కట్టుబడి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కులాల వారీగా సర్వే నిర్వహించి రాష్ట్రంలో బీసీలు ఎంత శాతం ఉన్నారనేది సమగ్ర కుటుంబ సర్వే ద్వారా చెప్పడం జరిగిందని అన్నారు. అలాగే ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ను అసెంబ్లీలో మాట్లాడడానికి పదిహేను నిమిషాల సమయం కేటాయించడం ఆనందదాయకమని అన్నారు. అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రికి అలాగే మంత్రివర్గానికి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు బీసీల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ గట్ల మీనయ్య, ఆలయ చైర్మన్ కొమరిశంకర్, గ్రామశాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి, ఎర్రం గంగనరసయ్య, గడ్డం శ్రీనివాస్, తర్రెలింగం తదితరులు పాల్గొన్నారు.
బీసీల హక్కుల కోసం నిన్నటి అసెంబ్లీలో బీసీ బిల్లు పెట్టించి బిల్లును శాసన మండలిలో శాసనసభలో పాస్ చేసినందుకు వీరందరికీ బీసీల పక్షాన మేమందరం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ బిల్లు చాలా బీసీల హక్కులకు ఎంతో ఉపయోగపడుతుంది. విద్యాపరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఎంతో ముఖ్యమైన బిల్లు. ఈ బిల్లును పాస్ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా బీసీల ఐక్యతను అందరూ చూపాలని రాబోయే రోజులలో బీసీల గురించి ప్రతి ఒక్క పార్టీ బీసీల గురించి ఆలోచించవలసిందే. ఎందుకంటే ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతంగా ఉన్న బీసీలము కనీసం రిజర్వేషన్ పరంగా వచ్చేసరికి అది కనీసం ముప్పై పర్సెంట్ కూడా అమలు అయితలేదు. దీన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే రాహుల్ గాంధీ గారు దేశంలో పాదయాత్ర చేసినప్పుడు ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ప్రతి ఈ బిల్లును మేము పార్లమెంట్లో ప్రవేశపెడతామని చెప్పారు. అనుకోని సందర్భంలో అధికారంలో రానప్పటికీ ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ కాంగ్రెస్ తెలంగాణ నుంచే ఇది పునాది వాడాలని మన రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఈ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని
దేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తున్న శుభ సందర్భంలో వారందరికీ రాష్ట్ర మంత్రివర్యులకు మరియు రేవంత్ రెడ్డి గారికి, గౌరవ బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, భట్టి విక్రమార్క గారికి, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి రుద్రంగి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
రాహుల్ గాంధీ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, భట్టి విక్రమార్క గారికి, మన జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, బీసీ సంక్షేమ మంత్రి, అదేవిధంగా ప్రభుత్వ విప్ స్థానిక శాసనసభ్యులు రుద్రంగి ముద్దుబిడ్డ ఆదిశనన్న గారికి మా అందరి పక్షాన, బీసీల పక్షాన వారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఉందో భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు చెప్పిన విధంగా బీసీ బిల్లును గణగణన చేసి మరి తీర్మానం చేసే విధంగా మరి ప్రవేశపెట్టినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మేనిఫెస్టోలో కూడా పెట్టి ప్రకటించి మరి ఇది బీసీలకు అన్యాయం అవుతున్న సందర్భంలో మరి వారు పాస్ చేసినందుకు వారికి మా అందరి పక్షాన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
దేశంలో భావి ప్రధానమైనటువంటి రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో భాగంగా మేనిఫెస్టోలో పెట్టిన విధంగా బీసీలకు సర్వ హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో మరి అప్పుడు రాహుల్ గాంధీ గారి సూచన మేరకు పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు బీసీ బిల్లును ప్రవేశపెట్టి నిన్నటి రోజున అసెంబ్లీలో ఆ అవకాశం మన మన ప్రాంత ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులు ఆదిశన్న గారు కల్పించడం చాలా సంతోషం. అదే బిల్లును అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదించడం చాలా సంతోషదాయకమైన విషయం తెలియజేసుకుంటూ బీసీల హక్కుల కోసం నలభై రెండు శాతం ఏదైతుందో ఇట్టి ఈ బిల్లును పాస్ చేయించినందుకు గాను గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ, పీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కానీ, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, ఆదిశన్న గారికి, మిగతా సీతక్క గారికి, మరియు బీసీ మంత్రి అయినటువంటి కొండా సురేఖ గారికి, వీరందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన రుద్రంగి గ్రామ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, మహిళలకు మరియు యువకులకు అందరికీ పెద్ద అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క బిల్లు ప్రవేశపెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.